Tollywood senior hero megastar Chiranjeevi గారి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై అత్యంత అభిమానుల సంఖ్య కలిగిన నటుడిగా వెలుగొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ పేరే ఒక వైబ్రేషన్గా చెప్పుకోవచ్చు. ఆ పేరు కూడా ఒక బ్రాండ్ ఉంది, ఆ రేంజ్ ఉందని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటి నుంచి హీరోగా, స్టార్ హీరోగా ఎదిగి కోట్లాది మంది అభిమానులు సొంతం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సెప్టెంబర్ రెండు వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఒక పండగ వచ్చినట్లే. ఎందుకంటే సెప్టెంబర్ రెండవ తేదీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అన్న విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ అబ్బాయి ఇక్కడ అబ్బాయితో హీరోగా పరిచయం అయ్యి తొలి సినిమాతోనే ప్రేక్షకులను ఆకట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అంచెలంచెలుగా ఎదుగుతూ తనదైన మేనరిజంతో, యాటిట్యూడ్తో, స్టైల్తో యూత్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ రెండవ తేదీన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు గిఫ్ట్లు రెడీ చేస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం దాదాపు ఐదు కోట్ల విలువ చేసే ఒక కారుని గిఫ్ట్గా ఇవ్వనున్నారట ఆయన వదిన, అన్న సురేఖ మరియు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.